థర్డ్ సమ్ చాలా ఇంపార్టెంట్ సమ్ ఇది. ఓకే, exercise 13.1లోని third sum. Okay, third sum అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఎఫ్ అనే దాన్ని కనుక్కోవాలి మనం. జాగ్రత్త చూడండి, ఫ్రీక్వెన్సీలో ఒక నెంబర్ని తీసేశాడు. ఈ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంతో వాడు చెప్పలేదు, అది మనం ఎలా చెప్పాలి అనేది చూద్దాం. ఓకే, దీనికోసం మనం ఏ మెథడ్లోనైనా చేయొచ్చు ఇది. ఓకే, డైరెక్ట్ మెథడ్లో చేయొచ్చు, లేకపోతే అస్యూమ్డ్ మెథడ్లో చేయొచ్చు, స్టెప్ డీవియేషన్ మెథడ్లో చేయొచ్చు, ఏ మెథడ్లో చేయొచ్చు. కానీ కొంచెం ఈజీగా చేయాలంటే డైరెక్ట్ మెథడే బెస్ట్ కాబట్టి డైరెక్ట్ మెథడ్లో చెప్పాను. ఓకే, మేము ఈ సార్లు ఏ మెథడ్లో చెప్పినా ఏం కాదు, డైరెక్ట్ మెథడ్ మాత్రం చాలా ఈజీ. ఓకే, అందుకే ఆ మెథడ్లో చెప్తున్నాను. డైరెక్ట్ మెథడ్లో మీకు ఆల్రెడీ వీడియోస్ ఫాలో అవుతున్నారు కాబట్టి డైరెక్ట్ మెథడ్లో మీకు తెలియవలసిన విషయం ఏంటంటే ఇక్కడ క్లాస్ మార్క్ ముందు ఫైండ్ చేసుకోవాలి. క్లాస్ మార్క్ అంటే ఏంటి మీకు ఆల్రెడీ చెప్పాను ప్రీవియస్ వీడియోలో, మీకు తెలుసు. ఈ క్లాస్లో ఉన్న అప్పర్ లిమిట్ లోయర్ లిమిట్ని యాడ్ చేసి బై 2 చేయాలి. Sum of the average of class కట్టాలి. ఓకే, ఇక్కడ క్లాస్ ఇంటర్వెల్స్ అని రాసినా పర్లేదు, క్లాసెస్ అక్కడ. కానీ సమ్ చేసేటప్పుడు ఎప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా ఇక్కడ ఏదైతే ఇచ్చాడో బాక్స్లో అదే నోట్ చేయండి, ఇక్కడ కూడా అదే నోట్ చేయండి. కానీ దాని కింద ఎఫ్ఐ అని మాత్రం రాసుకోండి, ఫ్రీక్వెన్సీ అది. ఓకే, తర్వాత క్లాస్ మార్కు, తర్వాత ఎఫ్ఐ ఎక్స్ఐ. ఓకే, ఇది కామన్. కానీ ఇవి రెండు మాత్రం నేను చెప్పినట్టుగా కాకుండా ఆడి సమ్లో ఏది ఇస్తే అది నోట్ చేయండి. ఓకే, ఈ రెండింటిని యాడ్ చేస్తే 11 + 13 by 2 అంటే 24 by 2 అంటే 12. This is class mark of first class అంటాం, 12 వచ్చింది. తర్వాత ఏవి మీరు చేయొద్దు, ఈ రెండు యాడ్ చేసి బై 2 చేసి, ఈ రెండు యాడ్ చేసి బై 2 చేసి చేయొద్దు. మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తా. హైట్ ఆఫ్ the class ముందు కట్టండి. అంటే సెకండ్ క్లాస్ అప్పర్ లిమిట్లోంచి ఫస్ట్ క్లాస్ అప్పర్ లిమిట్ తీసేయండి. అంటే ఇందులోంచి ఇది తీసేయండి, తీసేస్తే ఎంత వచ్చింది 2. దానిని మనం హైట్ ఆఫ్ the class అంటాం. Height of the class, height of the class add చేసుకుంటూ పోండి. హైట్ ఆఫ్ the class ఎంత వచ్చింది, 15 నుంచి 30 తీసేస్తే 2, కాబట్టి 2 యాడ్ చేస్తే 14. చూద్దామా ఒకసారి, ఈ రెండింటిని యాడ్ చేయండి, 18, 28, 28 by 2 చేయండి, 14 వచ్చేసిందా? ఎస్. ఈ విధంగా చేసే చాలా ఈజీ మీకు వచ్చి. ఓకేనా, ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ 2 యాడ్ చేసేయండి, 16. నెక్స్ట్ 2 యాడ్ చేయండి, 18. Next 2 21. Next sorry 2 20, sorry 20, 22, 24. 2 add చేసుకుంటూ వచ్చాం, 2 2 2 2 2 యాడ్ చేసాం, ఇలా 2 యాడ్ చేసుకొచ్చాం. ఇవి సరిపోయే లేదా లాస్ ఏది సరిపోయింది లేదా చెక్ చేసుకోవాలంటే ఈ రెండింటిని యాడ్ చేసి బై 2 చేయండి. ఎస్, రెండు యాడ్ చేస్తే ఎంత, 48. 48లో హాఫ్ బై 2 చేస్తే 24. ఈ పక్కన ఎఫ్ఐ ఎక్స్ఐ ఫైండ్ చేయాలి. ఎఫ్ఐ ఎక్స్ఐ అంటే ఎఫ్ఐ అంటే F1, ఇది F1, F2, F3, F4, F5, F6, F7. దాని ప్లేస్లో ఎఫ్ఐ అని రాస్తారు. ఎక్స్ఐ అంటే this is X1, this is the first class class mark, second class యొక్క క్లాస్ మార్క్, థర్డ్ క్లాస్ యొక్క క్లాస్ మార్క్. అర్థమవుతుందా? కానీ X1, X2, X3, X4, X5, X6, X7.
ముందు x1 చేత F1 చేత x1ని మల్టిప్లై చేసి, జాగ్రత్త వినండి, F1 చేత x1 multiply చేసి ఇక్కడ రాయాలి. ఓకే, దాన్ని F1 into x1 అంటాం. ఓకే కదా. 7 2 are 14, 1 ఉంది, 7 1 are 7 అంటే 84. ఈ విధంగా ప్రతిదాన్ని 6 4 are 24, sorry 6 4 are 24, 2 ఉంది, 6 1 are 6 అంటే 8, 84. Okay, next 9 6 are 54, 54. Next 9 1 are 9, 9కి ఇది యాడ్ చేస్తే 4, 144. Next 13 into 18, 18 into 13, 3 8 are 24, 3 1 are 3 and 5, 8 and 1, 4 and 13 1, 234, 234. Next 20 into F4, 20 F. ఓకేనా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మల్టిప్లై చేయాలి. 22 చేత 5, 5 2 are 10, 1 5 2 are 10 and 11, 110, 1. Next దీని చేత దీన్ని మల్టిప్లై చేయాలి. 4 4 are 16, 1. Next వచ్చి సారీ అంతే 4 4 are 16 అయిపోయింది. 4 2 are 8 and 9, 96. ఓకేనా. ఈ విధంగా చేయాలి ఫస్ట్. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇది వచ్చిన తర్వాత సిగ్మా ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీలు మొత్తం అన్నీ కలిపితే ఎంత, సిగ్మా ఎఫ్ఐ అంటే అర్థం సమ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీస్, ఇవన్నీ యాడ్ చేస్తే ఎంత. ఓకే, 30 22, 22కి ఇది యాడ్ చేసినట్టయితే సారీ 7 అంటే 13, 13 అంటే 22, 22 వచ్చేటప్పుడు దీనికి యాడ్ చేస్తే 25 35, 35 అంటే 40, 44, 44 ప్లస్ ఎఫ్. 44కి ఎఫ్ ఎందుకు యాడ్ చేయట్లేదు సార్ అంటే ఎఫ్ యాడ్ చేయము, అది నెంబర్ అయితే యాడ్ చేయొచ్చు, నెంబర్ తెలిసాక యాడ్ చేద్దాం. ఓకేనా, ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ దీన్ని కూడా యాడ్ చేయాలి, సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ దీన్ని కూడా యాడ్ చేయాలి. అంటే ఇక్కడ ఈ నెంబర్ని, ఇది నెంబర్ ఇంకా తెలియదు కాబట్టి దాన్ని అలా వదిలేసి మిగతా యాడ్ చేసుకోవాలి. 1 2 3 4, 4 4 జ 16, 16కి ఇది యాడ్ చేస్తే 22, ఇంకా 2 16 18 అంతే కదా. 8 2 సార్ 16, 18, 18కి 2 4 యాడ్ చేస్తే 22, 25, 26, 26కి 9 యాడ్ చేయాలి. 26కి 9 యాడ్ చేసినట్టయితే 35.
35, 3 వచ్చింది. ఇప్పుడు వచ్చి 3 యాడ్ చేసుకుంటే ఇక్కడ ఎంత 6, 6 ప్లస్ 1 7 ప్లస్ ఎంత ప్లస్ 20F. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనకి మళ్ళీ ఇది పక్కన ఉన్న 20F, అది నెంబర్ తెలియదు కాబట్టి మనం పక్కన యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు వచ్చేటప్పటికి మనం డైరెక్ట్ మెథడ్ అప్లై చేస్తున్నాం కాబట్టి, డైరెక్ట్ మెథడ్ అప్లై చేస్తున్నాను కాబట్టి మీన్ ఫార్ములా మీకు తెలుసు. డైరెక్ట్ మెథడ్లో sigma FI XI by sigma FI. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ సమ్లో మీన్ వాల్యూ ఎంత ఇచ్చేసాడు, 18 అని చెప్పి ఇచ్చాడు. ఒకసారి చూసుకోండి, ఓకేనా. మీన్ అనేది 18 అన్నాడు. సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ ఎంత, 752 plus 20F by sigma F 44 plus F. ఇది డివైడ్ చేస్తుంది మొత్తం టర్మ్. యువతల వైపు వెళ్తే ఇంటూ కాబట్టి into 44 plus F equals to 752 plus 20F. ఈ రెండు మల్టిప్లై చేయాలి కదా, into 44, 4 8 జ 32, 4 1 జ 4 and 7. Okay, next 2 7 అంటే 2 9 7. Okay, 792 my plus 18 into F, 18F equals to 752 plus 20F. ఈ 18F అవతల షిఫ్ట్ చేయండి. 18F అవతల వెళ్తే ఏమవుతుంది, 18F అవతల వైపు వెళ్ళినట్టయితే మైనస్ అవుతుంది. ఈ 752 అవతల తీసుకొచ్చాను, 792 మైనస్ 752 ఈ అవతల వెళ్తే 20F కదా, 20F ఇది అవతల షిఫ్ట్ చేసినట్టయితే 80F. ఇప్పుడు ఇందులోంచి ఇది లెస్ చేయాలి అంటే 792లోంచి 752 లెస్ చేస్తే 0 4 అంటే 40 ఈక్వల్స్ టు 20Fలోంచి 18Fలు తీసేస్తే 2F. Okay, 2 యువతలకు తీసుకొస్తే by 2 equals to F. Cancel చేస్తే ఎంత F, F equals to 20. Okay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, సమ్ నచ్చినట్టయితే మీకు నేను అర్థమయ్యేలా చెప్తున్నాను అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు 100% ఈ ఛానల్ ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఎవ్రీ వీడియోని ఎంజాయ్ చేయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. Thank you for watching.